హాయ్ అండి, నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. లాస్ట్ వీడియో కంటిన్యూషన్ vlog అనమాట. ఇంకేమంటే డాక్టర్స్ డాక్టర్ వాళ్ళైతే కొన్ని చెకప్స్ అయితే చేసినారనమాట. ఇంకా చేసినారు, ఫుడ్ టైం అయిందనేసి ఫుడ్ తినేసి రమ్మన్నారు. అప్పటికి వన్ థర్టీ టూ అవుతా అవుతుందనమాట. ఇంకా మేమైతే ఫుడ్ తినడానికైతే బయటకు వచ్చేసినాము. ఇంకా అప్పటికే మా ఆడబిడ్డ మా ఆడబిడ్డ అయితే బయట అయితే కాసుకొని ఉందనమాట మా కోసం అనేసి. ఇంకా మా ఆడబిడ్డతో కలిసి మేమైతే మేము వెళ్తామండి ఫుడ్ తినడానికి. చూసారా, ఇది మొత్తం వచ్చేసి హిందూపూర్ సారీ పుట్టపర్తి హాస్పిటల్ అనమాట. ఇది ఓన్లీ వన్ సైడ్ మాత్రమే. చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగా చూస్తారనమాట. పుట్టపర్తిలో మాత్రము ఒక్కరు కనీసం వందల మంది కాదండి, కొన్ని వేల మందికి ట్రీట్మెంట్ అనేది ఇక్కడ ఇస్తారనమాట. పుట్టపర్తిలో చాలా బాగుంటుంది, చాలా మంచి హాస్పిటల్. హాస్పిటల్ కూడా అంతే చాలా నీట్గా ఉంటుంది అనమాట. హాస్పిటల్ లాగా అస్సలు ఉండదు. చూస్తున్నారు కదా, ఉషాక అయితే వచ్చేసిందండి. లాస్ట్ వీడియోలో చెప్పా చెప్పున్నాను కదా, వాళ్ళ ఆడపడుచుది ఆడబిడ్డ కూతురుది మెచ్యూరి ఫంక్షన్ ఉందనేసి వాళ్ళు అక్కడికైతే వెళ్ళున్నారు. ఇంకా అత్తమ్మ అయితే అదే రోజే పడింది. మేము ఆ రోజు అయితే ఫోన్ చేసినాం అనమాట. ఇంకా నెక్స్ట్ డేకంతా వచ్చేసింది ఫుడ్ అనమాట. ఒక ప్లేట్ వచ్చి ట్వంటీ రూపీస్, మనకి ఎంత కావాలన్నా అంత పెడతారనమాట. ఏమంటే కొద్దిగా చప్పగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూసారా, కొన్ని ట్రీట్మెంట్స్ కోసము అక్కడ కాసుకొని ఉన్నాము. ఆ రోజు అయితే మాకు పని అవ్వలేదండి. ఇంకా మళ్ళీ అక్కడ రూమ్ తీసుకోవడం ఎందుకనేసి మేమైతే మదన సారీ గోరంట్లకైతే వచ్చేసినాము. చూస్తున్నారు కదా, ఆయన చాలా చిరునవ్వుతో చాలా అందంగా ఉన్నారు కదా. ఇంకా మేము ఇక్కడ చేసిన పొరపాటు ఏంటంటే మేము బ్యాగ్ టైమింగ్ అనేది చూసుకోలేదనమాట. ఫైవ్కి క్లోజ్ అంట. ఇక్కడ కాయిన్ మాత్రం గ్రీన్ కలర్ కాయిన్ ఇస్తారు కదా, ఆ కాయిన్ పోగొట్టుకుంటే బ్యాగ్ ఇవ్వరండి. మళ్ళీ five hundred six hundred pay చేసుకుంటేనే ఇస్తారు. ఇక్కడ చూసారా, టైమింగ్ అయితే ఉండింది ఫైవ్ టు <clears throat> అంటే మార్నింగ్ ఫైవ్ నుంచి ఫైవ్కి ఓపెన్ చేస్తారు. పాపం ఈ అబ్బాయి కూడా బ్యాగ్ అనేది మర్చిపోయారంట. మేము రెండు బ్యాగులు మర్చిపోయినాం. దాంట్లో ఛార్జింగ్ వేరు, బట్టలు, ఉషాక బట్టలు అన్నీ అక్కడే ఉన్నాయి. ఇంకా చేసేది ఏమీ లేక ఇంకా నెక్స్ట్ డే ఉషాక వాళ్ళు రావాలి కాబట్టి ఇంకా వాళ్ళైతే తీసుకుంటామనేసి అన్నారనమాట. మొబైల్ ఛార్జర్ కూడా లేదనమాట. ఉషాకకైతే కనీసం బట్టలు కూడా లేవు, అన్నీ బ్యాగ్లోనే ఉండిపోయినాయి. ఇంకా మేమైతే ఇంకా సరేలే, ఇంకా చేసేదైతే ఏమీ లేదు. వాళ్ళని పక్కన ఉన్న వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసినాము, లేదు ఆరులో పొద్దునే రండి అనేసి అన్నారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము కాఫీ అయినా తాగుదామనేసి ఇక్కడ టీ స్టాల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఒక ప్లేట్ గోబీ అయితే తీసుకున్నాము. ఇంకా అత్తమ్మ కూడా కొద్దిగా తినింది. ఇంకా తర్వాత కాఫీ తాగేసి అయితే ఇంటికైతే వెళ్ళిపోవాలన్నమాట. అప్పటికి హర్షి పాప అండ్ చార్లీ అయితే వన్ ఒక నైట్ ఒక డే అంతా చార్లీ గాడు ఇంట్లోనే ఉన్నాడు. హర్షి అయితే ఇంట్లో ఉషా వాణి అక్క దగ్గర ఉండిందిలేండి. ఇంకా చూస్తున్నారు కదా, చాలా మంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కదా, ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తప్పకుండా మీరు చూ సబ్స్క్రైబ్ చేసుకుని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంకా అంబులెన్స్ కూడా ఇట్లనే పోతాయి. ఇంకా ఎమర్జెన్సీ కోసం అంబులెన్సెస్ ఏదైతే ఉన్నాయి అన్నమాట. ఇంకా అంటే ఎవరైనా కొంచెం డెడ్ ఇట్లా అయిపోయినా వాళ్ళని వేసుకోపోవడానికి ఇంకా కొన్ని కొన్ని వాటికి పనికొస్తాయి అన్నట్టుగా అక్కడే ఉంటాయి చాలా వరకు. ఇంకా ఇక్కడ ఏమంటే బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ ఏమంటే పుట్టపర్తి సర్కిల్ అనమాట. ఈ సర్కిల్లోకి వచ్చేసినామంటే ఇంకా ధర్మవరం బస్సులు, హిందూపూర్ బస్సులు చాలా వచ్చేస్తాయి.
చార్లీగా ఓర చిన్న కొడుకు ఈడ ఉన్నాడు. ఓరమ్మ చిన్న కొడుకు ఓ యాలే రా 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 పో పో
చిన్న
పట్టుకో, అంత అర్జెంట్ వస్తుంది వస్తుంది. ఇంకా చార్లీని చూస్తున్నారు కదా, ఒక నైట్ ఒక డే అంతా అట్లే ఉన్నాడండి. ఫుడ్ వాటర్ ఏమీ లేకోకుండా పాపం వాడైతే. ఇంకా మాకైతే చాలా భయం వేసింది. ఇంకా ఏమంటే మాకు వేరే ఆప్షన్ అయితే లేదు, వాడిని ఎవరు పెట్టుకోరు, వాడు చాలా కచ్చి అనమాట, అందరినీ పట్టుకొని కొరికేస్తాడు. ఇంకా మాకు ఎవరింట్లో అన్నా వదలాలన్నా కూడా భయం అనమాట. ఇంకా హర్షిని అయితే వాడిని వాళ్ళ ఇంట్లో వదిలిన పంపించాం కానీ ఇంకా ఆ బ్యాగు అన్నీ అక్కడ తీసుకొని పంపించినాం. కానీ చార్లీ గారిని ఎవరిని ఎవరింటికి పంపించాలన్నా భయం అనమాట మాకు. వాళ్ళని పట్టుకొని కొరికేస్తాడనమాట, వాడు చాలా కచ్చోడు అనమాట. ఇంకా చూసాడా వాళ్ళ ఇంకా మేము డోర్ తీసేసరికి వాడు ఫుల్ హ్యాపీ అనిపించేసింది. అప్పటికి పాస్కి అయితే అర్జెంట్ అయిపోయింది అనమాట. మీ ఇంట్లో కూడా ఇలాంటి పెట్స్ ఉన్నప్పుడు మీకు ఏమైనా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీరు ఎలా ఫేస్ చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అత్తమ్మ అయితే ఇంకా పెద్ద గండం అయితే తప్పించుకొని అయితే వచ్చింది కాబట్టి మేమైతే హారతి తీసి ఇంట్లోకి అయితే తీసుకున్నాను అనమాట. నేనైతే ఇంకా అంతవరకు బయట ఉండమని చెప్పినాను. అప్పటికి టెంకాయ అయితే తీసి కొట్టారనమాట. ఇంకా కొట్టేసిన వెంటనే హారతి కూడా ఎర్రనీళ్ళు అంటారు కదా, అవి తీసి అయితే అంటే పసుపు షౌడ అంటారు, ఇంకా పసుపు సున్నంతో అయితే ఎర్రనీళ్ళు అయితే తీసి కలిపి ఇంకా హారతి అయితే తీసుకొని ఇంట్లోపలికైతే పం పిలుచుకొని వచ్చేసినాం అనమాట. ఇంకా వాళ్ళు ఏమంటే ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ అయితే రామన్నారు. ఇంకా వాళ్ళు ఏమంటే హోటల్లో అక్కడ ఇక్కడ పడుకొని ఇబ్బంది ఎందుకులనేసి ఇంటికైతే వచ్చేసినారనమాట. ఇంకా ఒక వన్ డే బ్యాక్ అనమాట. ఇంకా ఏమంటే చార్లీ గానికి మేము కొన్ని టాయ్స్ అయితే తీసుకున్నాము. చెప్పాను కదా చార్లీ గాడు ఎవరిని బట్టి వాడిని కొరికేస్తున్నాడు అనమాట. వాడు అంటే కొరికేస్తున్నాడు, ఏందన్నా కానీ పట్టుకొని నోట్లోనే పట్టుకొని కొరుక్కుంటూనే ఉంటాడు అనమాట. మాకేమంటే ఇంకా మనకి ఏమన్నా అంటే వాడు టూ ఇయర్స్లో ఉన్నాడు, వానికి ఏమన్నా పండ్లు ఏమన్నా దురదగా ఉన్నాయేమో అనేసి టాయ్స్ అయితే నేను తీసుకున్నాను. టాయ్స్ అయితే వన్ థర్టీ రూపీస్ అయితే పడింది అనమాట. మీషోలో అయితే తీసుకున్నాను. ఇలా ఒక బాలు ఒక స్లిప్పరు ఇలాంటివి ఏంటో థ్రెడ్స్ లాగా వస్తాయన్నమాట. వీటి లింక్ కావాలంటే కింద ఇస్తాను. మీలో మీకు మీ ఇంట్లో ఎవరైనా పెట్స్ ఉన్న ఉన్నట్టుగా ఉంటే తీసుకోండి, బాగా యూస్ అవుతున్నాయి అనమాట. నేనేమనుకున్నానంటే ఫస్ట్ పోగులు పోగులు వచ్చేసిందేమో అనుకున్నాను, ఏం లేదండి, మంచి క్వాలిటీగానే ఉన్నాయి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మా చార్లీ గాడు ఆడుకుంటున్నాడంటే ఇంకా మీరు అర్థం చేసుకోండి. ఏమంటే వీక్లీ వన్స్ అని వాష్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా వీక్లీ వైజ్ అయితే డెటాల్ అట్లా వేసి మనము వేడి నీళ్ళతో అట్లా వాష్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే కింద ఉండే డస్ట్ మొత్తం అంటే నోటితో పట్టుకుంటాయి కదా, తేమ వల్ల ఇంట్లో ఉన్న డస్ట్ అంతా టాయ్స్కి అనేది అంటుకుంటూ ఉంటుంది. ఇంకా అత్తమ్మ అయితే హాస్పిటల్ అయితే అడ్మిట్ చేసినామని చెప్పినాను కదా, హాస్పిటల్ అయితే అడ్మిట్ చేసేసినాము. ఇంకా నేను మా ఆయన హర్షి పాపనైతే ట్యూషన్కి అయితే పంపించేసి ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ ఒక ఫైవ్కి అట్లా అనుకొని ఇంకా బస్సులో అయితే ఇంక మేము వెళ్ళామన్నమాట. ఇంక అప్పుడే ఆ రోజు అయితే మా ఆయన చెప్పాను కదా, ఆ రోజు ఆయన కండ్లకైతే కొద్దిగా సైట్ ఉందనేసి ఇంకా వాళ్ళు ఏమంటే స్పెడ్స్ ట్రీట్మెంట్ ఇచ్చి స్పెడ్స్ అయితే ఇచ్చారనమాట. ఇంకా స్పెడ్స్ తీసుకోవడానికి వచ్చినాము. ఈ గేట్ అయితే క్లోజ్లో ఉంటుంది, లా అప్పుడే చెప్పాను కదా మెయిన్ గేట్లు అనమాట. ఇవి వచ్చేసి నా కోసం స్కూటీలో వెళ్ళడానికి అనేసి డస్ట్ అట్లా పడుతూ ఉంటుంది. అది కాకోకుండా నాకు సన్ సైట్ అనేది ఉందన్నమాట. సన్లోకి పోతే సరిగ్గా ఐస్ అనేది ఓపెన్ చేసి చూడలేను, కండ్లంతా మంటగా దురదగా అనిపిస్తుంది అనమాట. అస్సలు ఓపెన్ చేయలేను అనమాట. స్కూటీ తోలేటప్పుడు అయితే పొరపాటుగా డస్ట్ పడిందంటే నాకు భయం అనిపిస్తుంది, ఎక్కడైనా పై గుద్దేస్తానేమో అనేసి స్పెడ్స్ అయితే తీసుకున్నాను. వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది అంతే ఆ స్పెడ్స్ అయితే. మా ఆయన వచ్చేసి టూ సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడింది. ఇంకా లోపలికైతే వచ్చేసరికి సిక్స్ థర్టీకి ఆ మధ్యలోనే అత్తమ్మకైతే ఫుడ్ ఇచ్చేసినారు. ఫుడ్ ఏమంటే చాలా చప్పగా ఉంటుందంట ఫుడ్, అసలు పాపం తినలేకపోతున్నారు, తినలేకపోతుంది అత్తమ్మ అయితే. మా ఆడబిడ్డకైతే క్యాంటీన్లో అయితే ఫుడ్ ఉంటుంది. ఇంక చూసారా హాస్పిటల్ మొత్తం ఇదంతా అనమాట, రూమ్ అనమాట ఒక సెక్షను. ఇంకేమంటే చాలా బాగుంటుంది అనమాట హాస్పిటల్ అయితే, చాలా నీట్గా ఉంటుంది. అసలు ఇది హాస్పిటల్ లాగా అనిపించదు అనమాట. ఎక్కడ కూడా స్మెల్ అనేది ఉండదు. ఎటువంటి పేషెంట్ అయినా కూడా స్నానం ఖచ్చితంగా చేయాల్సిందే. డైలీ స్నానం అనేది చేసుకొని డ్రెస్ అనేది చేంజ్ చేసుకుంటారు, చేపిచ్చేస్తారనమాట వాళ్ళే. ఇంక ఫుడ్ అయితే తినిపించేసి ఇంకా సిక్స్కి అంతా ఫుడ్ అయితే పెట్టేసి టాబ్లెట్లు కూడా ఇచ్చేసినారు. ఇంకా ఇక్కడ ఏమంటే మండే రోజు అనమాట. మండే రోజు ఏమంటే ఇంక నేనైతే మాఘస్నానం మంత్ అనమాట అది. శివయ్యకైతే అభిషేకం అయితే చేసుకున్నాను. అత్తమ్మ త్వరగా కోలుకొని ఇంటికైతే వచ్చేసేయాలని అనేసి. ఇంకా చూస్తున్నారు కదా అభిషి పాప అప్పుడే నిద్ర లేసింది. ఇంకా అదే మేము గుడికి పోయే టయానికి గేటుకి అయితే లాక్ అయితే వేసేసి దానికి ఇచ్చేసి వెళ్ళిపోతాం అనమాట. ఎందుకంటే ఇంట్లో ఒకటే ఉంటుంది కదా, కొద్దిగా భయం అనిపిస్తుంది. బస్ స్టాండ్లో వేరే హౌస్ కాబట్టి దానికి లేపిచ్చి మేము కీస్ ఇస్తాం, లేదంటే కీస్ మెయిన్ గేట్కి అయితే కీస్ వేసేసుకొని వెళ్ళిపోతాము. ఇంకా వాష్రూమ్స్ అన్నీ ఇంట్లోనే కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. ఇంక ఇక్కడ ఏమంటే శివయ్య స్వాములంతా భజనలు అయితే చేసేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ ఏమంటే గుడిలో కొద్దిగా రిపేర్ అయితే చేసుకుంటున్నారు. కింద నల్లబండలు ఉన్నాయి, అవన్నీ తీసేసి రిపేర్ అయితే చేసుకుంటున్నారు. నేనైతే మ్యూజిక్ అయితే పెట్టానన్నమాట, మీరైతే చూడండి. నేనైతే వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వను, మ్యూజిక్ పెట్టేస్తాను అభిషేకంది.
ఇంకా చూస్తున్నారు కదా అభిషేకం మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏమైనా పొరపాటుగా చేసింటే తప్పకుండా నన్నైతే క్షమిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు వచ్చిన వరకు నేనైతే అభిషేకం అనేది చేసుకున్నాను. ఇవి వచ్చేసి ఫ్లిప్కార్ట్లో నుంచి నేనైతే ఒక ప్యాంట్ అయితే లూజ్ ప్యాంట్ అనమాట, పటియాలా ప్యాంట్ అంటున్నారు కదా, ఆ ప్యాంట్ అయితే బుక్ చేసుకున్నాను. కొద్దిగా కాస్ట్ అయితే పడింది. క్లాత్ ఏమో బాగానే ఉందన్నమాట, కొంచెం స్మూత్గా ఉంది, బాగుంది. త్రీ చైన్స్ ఏమో పడింది అనమాట. అది వచ్చేసి ఇది వచ్చేసి బర్త్డే, నా పుట్టినరోజు డ్రెస్ అనమాట. మార్చ్ ఫస్ట్ అండి నా బర్త్డే అనేది. వ్లాగ్ అనేది కూడా నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. ఏమంటే అత్తమ్మకు హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది కాబట్టి ఆమెకి మూడు పూట్ల ఫుడ్ పెట్టి ఆ తర్వాత మూడు పూట్ల మెడిసిన్ ఇవ్వాలి కాబట్టి నాకు ఎడిటింగ్ చేసే అంత టైం అయితే లేకపోయింది అనమాట. వీడియోలు అయితే తీసుకున్న వీడియోస్ అయితే తీసినాను కానీ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేంత టైం అయితే లేదు. Maximum two hours three hours ఖచ్చితంగా కావాలన్నమాట ఒక యూట్యూబ్ వీడియో అప్లోడ్ చేసి ఎడిటింగ్ చేసి పెట్టడానికి అనేది అనేసి. ఇంకా చూసారా డ్రెస్ అయితే చాలా బాగుంది. దీని లింక్ కూడా కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నేను ఈ లింక్ అయితే ఇస్తాను. డ్రెస్ అయితే చాలా బాగుందండి. నేను నిజంగా నమ్ముతారో నమ్మరు, నాకు డ్రెస్ అనేది కంఫర్ట్గా లేకపోతే జస్ట్ ఒక టూ త్రీ అవర్స్ వేసుకొని తీసేస్తాను. అట్లాంటిది ఒక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పడుకునేంత వరకు కూడా ఇంకా నేను అట్లనే వేసుకునే ఉన్నాను. చాలా కంఫర్ట్గా ఉండింది అనమాట. నేనేమంటే నాకు కొంచెం లూజ్గా ఉండాలని ఫోర్త్ ఎక్సెల్ అయితే తీసుకుంటాను. X L M S double X L triple X L X L అన్నీ పోయి ఇప్పుడు ఫోర్త్ ఎక్సెల్కి అయితే వచ్చినాను. ఇదేమంటే చపాతీ రోల్ మ్యాట్ అనమాట. చపాతీ మనము చేసుకుంటాం కదా, ఇంకా చాలామంది పీట పైన కానీ లేదంటే న్యూస్ పేపర్ పైన కానీ లేదంటే అట్లా టైల్ పైన కానీ వేస్తూ ఉంటారు. ఇంకా అట్లా లేకోకుండా చాలా ఈజీగా ఉంటుంది. దీనిపైన చపాతీ పిండి మనం ఎత్తుకున్నా కూడా జస్ట్ అలా కుళాయి కింద పెట్టి మనం వాష్ చేసేసినా కూడా చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. మనం టైల్స్ పైన వేసినా కూడా అట్లా టచ్గా కూర్చునేస్తుంది అనమాట. చాలా బాగుందండి. ఇదొకటి ఖచ్చితంగా తీసుకోండి. నాకైతే ఇది వచ్చేసి వన్ థర్టీనో వన్ ట్వంటీ రూపీస్ ఏమో పడినట్టుంది. ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకున్నాను. దాని దీని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాలంటే ఖచ్చితంగా తీసుకోండి. చాలా బాగుందన్నమాట ఈ మ్యాట్ అనేది. మీకు ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా తీసుకోండి. అంతేనండి, ఈ వ్లాగ్ అనేది ఇంతట్లో ఎండ్ అయితే చేస్తున్నాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కదా, ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank for watching. Take care. Bye. Please subscribe to my channel. Thank for watching. Take care. Bye.